Welcome to Mega9TV Boxoffice. నేను మీ జనని. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న వీరమల్లు చిత్రం ఎప్పటి నుంచో షూటింగ్ జరుపుకుంటూనే ఉంది. చాలా సార్లు వాయిదా పడింది. మార్చి 28న రావాల్సిన వీరమల్లు ఇప్పుడు మే 9న థియేటర్స్ లోకి వచ్చేందుకు రెడీ అవుతోంది. అయితే ఈ చిత్రాన్ని ముందుగా క్రిష్ తెరకెక్కించినప్పటికీ ఈ సినిమా ఎంతకీ కంప్లీట్ కాకపోవడంతో ఈ ప్రాజెక్టు నుంచి తప్పుకున్నాడు. దీంతో వీరమల్లు చిత్రాన్ని పూర్తి చేసే బాధ్యతను నిర్మాత ఏఎం రత్నం తనయుడు జ్యోతి కృష్ణ తీసుకున్నారు. ఇప్పుడు వీరమల్లు షూటింగ్ పూర్తి చేసి మే 9న రిలీజ్ చేసే పనిలో ఉన్నారు. అయితే జ్యోతి కృష్ణ నెక్స్ట్ మూవీ కూడా ఫిక్స్ అంటూ ప్రచారం జరుగుతోంది. ఇంతకీ జ్యోతి కృష్ణ నెక్స్ట్ మూవీ ఏంటి? Let's watch. Jyothi Krishna తమిళ్లో 3 సినిమాలు, తెలుగులో ఆక్సిజన్, రూల్స్ రంజన్ అంటూ 2 సినిమాలు తెరకెక్కించాడు. అయితే డైరెక్టర్గా ఆశించిన స్థాయిలో మెప్పించలేదు. దీంతో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో తెరకెక్కిస్తున్న వీరమల్లు సినిమాపై చాలా ఆశలు పెట్టుకున్నారు. ఈ భారీ పాన్ ఇండియా మూవీ తర్వాత నుంచి తెలుగులో వరుసగా సినిమాలు చేయాలని ఫిక్స్ అయ్యాడట. అందుకనే ఇప్పటి నుంచి కథలు రెడీ చేస్తున్నాడని తెలిసిందే. అంతేకాదండోయ్, జ్యోతి కృష్ణ నెక్స్ట్ మూవీ కూడా ఫిక్స్ అయిందంట. ఇంతకీ ఎవరితో అంటారా? నందమూరి హీరోతో అని సమాచారం. విషయం ఏంటంటే ఇటీవల జ్యోతి కృష్ణ నందమూరి హీరో Kalyan Ram కు ఓ కథ చెప్పాడట. ఇది పవర్ఫుల్ పోలీస్ స్టోరీ అని సమాచారం. ఈ కథ విని Kalyan Ram full story ready చేయమని చెప్పాడట. అందుకనే ఓవైపు వీరమల్లు వర్క్ చేస్తూనే మరోవైపు Kalyan Ram కోసం కథను రెడీ చేస్తున్నాడని టాక్ వినిపిస్తోంది. Kalyan Ram నటించిన తాజా చిత్రం అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి. ఈ సినిమా రిలీజ్ కి రెడీ అవుతోంది. ఈ మూవీ తర్వాత బింబిసారా 2 చేయాలి అనేది ప్లాన్. ఎప్పటి నుంచో బింబిసారా 2 కథపై కసరత్తు జరుగుతూనే ఉంది. బింబిసారా 2 సెట్స్ పైకి వచ్చిన తర్వాత జ్యోతి కృష్ణతో సినిమాని స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారట. మరి జ్యోతి కృష్ణ డైరెక్టర్ గా బిజీ అవుతాడేమో చూడాలి.